హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram 19. వేసవికాలంలో icecream అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలాగే మా పిల్లలకు కూడా icecream అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు బయట కొనుక్కొని తినడమే తప్ప ఇంట్లో అయితే చేసేది లేదు. First time ఇంట్లో ట్రై చేశాను. మా చిన్నోడు ఇంట్లో icecream చేయమని చెప్పి అడిగాడు. అందుకని చెప్పి వాడి కోసమని ఇంట్లో అయితే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Easy process. First అయితే స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులో 1 లీటర్ మిల్క్ని అయితే వేసుకున్నాను. ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి వీలైతే, నార్మల్ మిల్క్ అయినా అవుతుంది, లేకుంటే కొంచెం టైం పడుతుందన్నమాట మరగటానికి. ఇలా మిల్క్ని బాగా మరిగించుకోవాలన్నమాట. పాలని దగ్గర పడే వరకు పొంగు వస్తూ ఉంటుంది. దాన్ని అలా కలుపుతూ ఉండాలి, మేగడనేది కనిపించకుండా కలుపుతూ ఉండాలన్నమాట. బాగా మరిగించుకోవాలి.
మీకు ఏ icecream ఫ్లేవర్ నచ్చుతుందో కామెంట్ చేయండి.
పాలు ఇలా మరుగుతూ ఉన్నాయి కదా, ఇందులో ఒక 2 స్పూన్స్ పాలు, అంటే చిన్న గరిటెతో తీసుకుంటున్నాను. ఒక 2 గరిటెలు పాలని తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారనివ్వాలన్నమాట. వాటిని వేరేగా యూజ్ చేస్తాము తర్వాత, అందుకని చెప్పి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పాలు అయితే చూడండి బాగా దగ్గరగా మరిగిపోయాయి. కస్టర్డ్ icecream చేస్తున్నాం కదా, దీనికోసమని కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. వెనీలా ఫ్లేవర్ ఉన్నదన్నమాట. లేదంటే నార్మల్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటే వెనీలా ఎసెన్స్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలా అదే వెనీలా ఫ్లేవర్ ఉండేది తీసుకుంటే ఇంకా వెనీలా ఎసెన్స్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. నేనైతే వెనీలా ఫ్లేవర్ ఉండే కస్టర్డ్ పౌడర్ని 2 స్పూన్స్ తీసుకున్నాను. తీసుకొని ఈ పాలల్లో ముందుగా పాలను తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. పాలు చల్లగా అయిన తర్వాతే దీన్ని వేసి కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పాలు అయితే బాగా మరిగిపోయాయి, దగ్గరగా అయిపోయాయి. షుగర్ కూడా ఒక 5 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి, ఎక్కువేమీ కాదు. పాలు ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి కాబట్టి తక్కువగా వేసుకోవాలి. వన్ లీటర్కి 5 స్పూన్స్ వేస్తున్నాను, అదైతే సరిపోతుంది. స్వీట్నెస్ అనేది ఎక్కువ స్వీట్నెస్ అనేది బాగుండదన్నమాట. ఇంకా షుగర్ అంతా ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ వేసిన మిల్క్ని, దాన్ని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలన్నమాట. మంటను మాత్రం సిమ్లో పెట్టే చేసుకోవాలి, లేదంటే ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ అనేది వేసాం కదా తొందరగా గట్టి అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి సిమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇలా బాగా దగ్గరగా అయ్యే వరకు మిక్స్ చేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే స్టీల్ డబ్బాలో కానీ వేసేసి ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టుకోవాలన్నమాట. చల్లారనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ పెడితే సరిపోతుంది.
ఆగండి ఆగండి, icecream కంప్లీట్ అయిపోయింది అనుకోకండి. ఇంకా ఇప్పుడైతే హాఫ్ ప్రాసెస్ అయిందనమాట, ఇంకా సగం ప్రాసెస్ ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ని First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇది ఇట్లా బాక్స్లో వేసుకున్నాం కదా, నేనైతే డేట్స్ బాక్స్ ఉంటుంది కదా దాన్ని అయితే యూజ్ చేశాను అనమాట. దీంట్లో వేసుకొని ఇంకా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది, చల్లగా అయిపోతుంది. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను తొందరగా చల్లగా అవ్వాలని. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇంకా ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఎలా అయిందనేది. మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఫ్రెష్ క్రీమ్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అనేది బయట మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే ఇంట్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరేమీ లేదండి, పాల మేగడ ఉంటుంది కదా, దీన్ని ఒక 2-3 డేస్ తీసి నేను ఫ్రిడ్జ్లో పెట్టానన్నమాట. ఇది 3 డేస్ తీసిన మేగడ అన్నమాట. దాన్ని కూడా ఇందులో వేసి బాగా గ్రైండర్ చేసుకోవాలి, మిక్సీ చేయాలన్నమాట. ఇలా చూడండి, బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు మిక్సీ చేయాలన్నమాట. ఇలా మిక్సీ చేశాక క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని బాక్స్లో ఫస్ట్ మనం వేసుకున్నాం కదా అదే బాక్స్ అండి ఇది. ఇంకా ఆ బాక్స్లోనే వేసేస్తున్నాను మొత్తం పైన క్రీమ్ అంతా కూడాను. చూడండి ఎట్లా కనిపిస్తుంది కదా, ఎమ్మి ఎమ్మిగా క్రీమీ స్ట్రక్చర్తో. ఇంక ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. చిన్న చిన్నగా కట్ చేసినవి కాజు బాదాంని కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. పైన జస్ట్ డెకరేషన్ కోసం మీరు ఉంటే వేసేసుకోండి, లేదంటే లేదు. ఇంకా ఇలా వేసుకొని పైన ఒక ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, ఫాయిల్ పేపర్తో ఇట్లా కవర్ చేసేయాలి. మొత్తం కవర్ చేసేసి మూత పెట్టుకోవాలన్నమాట. దాని డక్కన ఉంటుంది కదా బాక్స్ది, బాక్సు డక్కన పైన పెట్టేసి ఇంకా దీన్ని వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 అవర్స్ లేదంటే ఓవర్ నైట్ ఉంచేసుకున్నా సరే బాగానే ఉంటుందన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి నేను ముందు రోజు ఈవినింగ్ చేశానండి ఇది. నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచేసి నెక్స్ట్ డే వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను icecream అనేది ఎలా వచ్చిందో చూడండి. First time చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది టేస్ట్ అనేది. మనం షాప్లో తీసుకుంటే టేస్ట్ ఎట్లా ఉంటుందో అట్లాగే వచ్చిందనమాట టేస్ట్ అనేది. ఇంకా ఇలా ఒక లోతుగా ఉండే గరిటతో కట్ చేసేసుకోండి, అంటే ఇలా రోల్ చేసేలాగా తీసేసుకోండి.
ఇదండి ఈ రోజుటి వీడియో. icecream అయితే చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. Easy process. నా వీడియోస్ని కనుక First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching. ఇక్కడైతే మా చిన్నోడు టేస్ట్ చేశాడు, చాలా బాగుందన్నాడు.